హలో అండి, ఎంతో ఆరోగ్యకరమైన డ్రైఫ్రూట్స్ లడ్డు చేసుకుందామండి. దానికోసం నేను 100 గ్రాముల గుమ్మడి గింజలండి, పంప్కిన్ సీడ్స్ అనమాట. కొంచెం స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసాను. ఆ నెయ్యిలో గుమ్మడి గింజలు వేసానండి. అవి కొంచెం వేగిన తర్వాత పుచ్చపప్పు అనమాట, పుచ్చగింజల పప్పు. ఈ సీడ్స్ కూడా వేయించేసుకుందాం. ఇది కూడా 100 గ్రాములు తీసుకున్నాను నేను. ఇది కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చక్కగా వేగాలన్నమాట. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా 100 గ్రాములు తీసుకున్నానండి. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగాలి. ఇవన్నీ కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకుంటే చక్కగా లోపల నుంచి కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. అలా వేయించుకోవాలి. అది వేయించుకుంటుంటేనే మనకి కమ్మని వాసన వస్తుంది. అది మాడనివ్వకూడదు, మాడితే దాని టేస్ట్ బాగోదండి. అలా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇది చాలా ఆరోగ్యకరం అండి. మనకు కళ్ళు మసగ్గా ఉండి సరిగ్గా కనిపించకపోయినా అవన్నీ తగ్గుతాయి. కళ్ళు చాలా బాగా కనిపిస్తాయి. ఇవి తినడం వల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ కూడా తగ్గుతాయి. ఈలోపు మళ్ళీ అదే అవన్నీ ఒక పాత్రలోకి తీసేసాను వేరేగా. మళ్ళీ అందులో కొంచెం నెయ్యి వేసి ఖర్జూరం సీడ్స్ తీసేసండి. దాన్ని 2 ముక్కల కింద చేసి ఖర్జూరం కూడా నేతిలో వేయించేసుకుందాం. ఇది మనకి ఈ లడ్డు ఖర్జూరం తక్కువగానే వేసానండి నేను, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు అన్నమాట ఇవి. అదే తీపి ఎక్కువ వేసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదండి. కానీ ఇలా చేసుకోవడం వల్ల షుగర్ వలన వచ్చిన కంప్లైంట్స్, నరాల వీక్నెస్, నరాల బలహీనత అవన్నీ కూడా బాగా తగ్గుతాయి అన్నమాట. ఇది మిక్సీలో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఎందుకంటే మనకు ఉండ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఉండ దీంతో అయిపోతుంది అన్నమాట చక్కగా. అందుకోసం ఇలాగ కొంచెం మెత్తగా బరక బరకగా ఆడేసుకుని ఇప్పుడు దాన్ని మొత్తం అంతా కూడా కలిసేలాగా కొంచెం కొద్దిగా నెయ్యి వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాం అన్నమాట. మొత్తం అంతా పట్టేలాగా.
ఇది నరాల బలహీనత తగ్గిస్తుందండి. కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. చిన్నపిల్లలకి కూడా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా ఆరోగ్యకరం. బక్కగా వీక్గా ఉన్న పిల్లలు కూడా ఇలాంటివి తింటే, రోజుకు ఒక లడ్డు చొప్పున తింటే పిల్లలు చాలా ఆరోగ్యంగా, హెల్తీగా, చక్కగా మంచి హైటు, వయసు తగ్గ వెయిట్తో పెరుగుతారనమాట. అందుకోసం చిన్న పిల్లలకి సైతం ఇలాంటి లడ్డూలు చేసి పెట్టామంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు తిండి వల్ల పిల్లలకి పెద్ద బలంగా ఉండట్లేదు కదండి. అందుకోసం ఇలాంటి లడ్డూలు ప్రిపేర్ చేసుకుని పిల్లలు, పెద్దవాళ్ళు ఇంటిల్లపాది కూడా తింటే అందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అందుకోసం ఇలాంటి లడ్డూలు మనం కూడా ప్రిపేర్ చేసుకుని అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. ఇప్పుడు అందరికీ కూడా కొంచెం బ్లడ్ తక్కువ ఉందనే కంప్లైంట్లే ఎక్కువ కనిపిస్తున్నాయి కదా. అటువంటివి అవి తగ్గాలి, మనం అందరం ఆరోగ్యంగా ఉండాలి అంటే అందరూ కూడా ఇలాంటి లడ్డూలు ప్రిపేర్ చేసుకుని ఇంటిల్లపాది తిన్నామంటే చక్కగా ఆరోగ్యంగా ఉంటారనమాట అందరూ కూడా. అందుకోసం ఇలా చేసుకోండి. ఇది మామూలు వాళ్ళైతే ఇందులో బెల్లపొడి కరగబెట్టుకునైనా వేసుకుని లడ్డూలు చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లకి అయితే ఈ రకంగా చేసుకుంటే షుగర్ పేషెంట్లు కూడా ఈజీగా తినచ్చు. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.